హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు ఫెస్టివల్ స్నాక్స్లో పుట్నాల లడ్డును చూపించబోతున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. క్రంచీ క్రంచీగా తింటుంటే పుట్నాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అవి ఎలా చేయాలి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. చాలా easy అండి, మీరు కూడా ఇంట్లోనే easy గా తయారు చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం స్టార్ట్ చేద్దామా? ముందు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కేజీ వరకు నేను పుట్నాలను వేయించాను. మీరు కూడా మీకు కావాల్సిన అన్ని పుట్నాలను తీసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం సరిపోతుందండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం క్రంచీనెస్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని ఒక హాఫ్ కేజీ వరకు కట్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే బెల్లం easy గా కరిగిపోతుంది అనమాట. చూసారు కదా, నేను ఇలా బెల్లాన్ని అంతా ఒక గిన్నెలో వేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడి కంటే తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇది మొత్తం కరిగిన తర్వాత మనకు అందులో ఏమైనా చెత్త లాంటిది ఉంటే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. బెల్లంలో ఏదైనా చెత్త లాంటిది ఉంటే మనం ఫిల్టర్ చేయడం వల్ల తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం స్టవ్ని చిన్నగా పెట్టుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి, ఎందుకంటే మనం కొన్ని వాటర్ వేస్తాం కాబట్టి వాటిని కలుపుతూనే ఉండాలి. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు నేను దానిని ఫిల్టర్ చేస్తున్నానండి. ఈ విధంగా ఫిల్టర్ చేయడం వల్ల అందులో చిన్న చిన్న ఇసుకరాలు కానీ చెత్త లాంటిది ఉంటే వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ స్టేజ్లో మనం జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే బెల్లం కూడా మాడిపోతుంది. మీకు ఆ విషయం తెలుసో లేదో. ఈ టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మన గట్టి పాకం అయితే వచ్చేసింది, చూసారు కదా, అలా రౌండ్గా రావాలి. అది ప్లేట్లో వేస్తే సౌండ్ వస్తుందండి. ఈ విధంగా మొత్తం మనం ఫ్రై చేసుకున్న పుట్నాలను అయితే వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయాలి. ఇక్కడ ఏమాత్రం లేట్ చేసినా అది గట్టిగా అయిపోతుంది. అందుకని మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసామనుకోండి, పుట్నాలకు మొత్తం బెల్లం పడుతుందన్నమాట. చూసారు కదా, నేను ఈ విధంగానైతే కలిపి ఒక టూ మినిట్స్ అలా పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం లడ్డూని చుట్టలేము. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడింది చూడండి. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డులను కట్టేసుకోవాలన్నమాట. కొంచెం చేతికి వేడి తగలకుండా నెయ్యి రాసుకున్నాం అనుకోండి, easy గా మన లడ్డులను చుట్టేయచ్చు. మీలో ఎంతమందికి ఈ laddu చేయడం వచ్చు? చాలా easy గా సింపుల్గా అయిపోయాయి కదా. మీరు ఇలా ట్రై చేసి చూడండి, easy గా వచ్చేస్తాయి. కొత్తగా చేసేవారికి కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే easy గా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మన లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. పిల్లలకి snacks బాక్స్లో కానీ, ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ కానీ మీరు రోజుకొకటి ఈ laddu ఇచ్చారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. If you like the video, please like, share and subscribe. Thank you for watching.